హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ టైం నేను ఫ్రెండ్స్ని కలుద్దామని బెంగళూరు వెళ్ళాను.
ఏదైనా ఫేమస్ ప్లేస్కి వెళ్దామంటే ఫ్రెండ్స్ wonderla వెళ్దామన్నారు.
మేము ఉదయాన్నే పది గంటలకి స్టార్ట్ అయ్యాము. మారతహళ్లి నుంచి కేఆర్పుర మెట్రో స్టేషన్కి బస్సులో వెళ్ళాము. కేఆర్పుర మెట్రో స్టేషన్ నుంచి చల్లగట్ట మెట్రో స్టేషన్కి మాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం పట్టింది. చల్లగట్ట మెట్రో స్టేషన్కి వెళ్ళేసరికి అక్కడి నుంచి మాకు బస్సులు లేవు. అక్కడి నుంచి wonderlaకి మేము ఆటో మాట్లాడుకున్నాం. మాలో ఇద్దరు టీషర్ట్ తీసుకురావడం మర్చిపోయారు. ఆటో వాడిని మంచి బట్టల షాప్ దగ్గర ఆపమన్నాం. షాపు వాడు ఒక్కొక్క టీషర్ట్ త్రీ హండ్రెడ్ అన్నాడు. మాకు వేరే దారి లేక కొనుక్కోవాల్సి వచ్చింది. మీరైతే ఈ తప్పు చేయకండి. మేము wonderla ఎంటర్ అయ్యేసరికి టైం లెవెన్ ఫార్టీ అయ్యింది. ఎంట్రీ ఫీజు ఒకరికి పద్దెనిమిది వందలు. మనం ఎంటర్ అవ్వగానే మన చేతికి కీ ఇస్తారు. మన బ్యాగేజ్ లగేజ్ మొత్తం లాకర్లో పెట్టుకోవచ్చు. ఇక్కడ మొత్తం వాటర్ గేమ్సే ఉంటుంది కాబట్టి ఫోన్ తడవకుండా ఉండడం కోసం మొబైల్ కవర్ అడిగాం. ఒక్కొక్కటి మూడు వందల యాభై రూపాయలు అన్నాడు. ఇక్కడ మొబైల్ కవర్ పేరుతో కూడా పెద్ద బిజినెస్సే నడుస్తుంది. మేము వీకెండ్లో రావడం వల్ల క్రౌడ్ అయితే ఫుల్ ఉన్నారు. మాకు ఒక్క వాటర్ గేమ్ ఆడటానికి ఫార్టీ మినిట్స్ టైం పట్టింది. ఇక్కడ ఉన్న గేమ్స్ మొత్తం ఆడాలంటే మనకు ఒక్కరోజు కూడా సరిపోదు. మీరు ఒక్క రోజులో అన్ని గేమ్స్ ఆడాలనుకుంటే ఫాస్ట్ ట్రాక్ టికెట్ తీసుకోండి. ఒక్క టికెట్ రెండు వేల నాలుగు వందలు ఉంటుంది. ఇక్కడ వాటర్ గేమ్స్ అయితే చాలా బాగున్నాయి. మేము ఒక్కొక్కటి రెండు సార్లు ఆడాము. నాలుగు వాటర్ గేమ్స్ ఆడేసరికి మధ్యాహ్నం రెండున్నర అయ్యింది. లంచ్ చేద్దామని హోటల్కి వెళ్ళాం. కర్డ్ రైస్ నూట తొంభై రూపాయలు ఉంది. వెజ్ బిర్యానీ మూడు వందల యాభై రూపాయలు. చికెన్ బిర్యానీ నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంది. నా లైఫ్లో అయితే ఇంత కాస్ట్లీ ఫుడ్ నేను ఎప్పుడు తినలేదు. మీరు తిన్న కాస్ట్లీ ఫుడ్ ఏంటో కామెంట్స్లో చెప్పండి. లంచ్ చేసిన తర్వాత మళ్ళీ వాటర్ గేమ్స్ దగ్గరికే వచ్చాం. మీరైతే wonderla వస్తే ఏ గేమ్ని మిస్ అవ్వకండి. చిన్నపిల్లలతో వచ్చే పేరెంట్స్ కోసం లేజీ రివర్ గేమ్ ఉంది. చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ పిల్లోడైతే వాళ్ళ పేరెంట్స్ కోసం చూస్తున్నట్టున్నాడు. వాళ్ళ పేరెంట్స్ ఇంకా రాలేదు. వీడిని చూసిన తర్వాత మాకు కూడా ఆడాలనిపించింది. మేము వచ్చింది వీకెండ్ కావడం వల్ల ఇక్కడ కూడా క్యూ లైన్ పెద్దదిగానే ఉంది.
వాటర్ గేమ్స్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉన్నాయి. అడ్వెంచర్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి మాత్రం wonderla బాగా నచ్చుతుంది. ఫైనల్గా లాస్ట్ గేమ్ రోలర్ కోస్టర్కి వచ్చాము. మా ఫ్రెండ్కి చేత కాకపోయినా బాస్కెట్బాల్ గేమ్ ఆడతా అన్నాడు. ఒక బాల్కి హండ్రెడ్ రూపీస్ అన్నారు. వీడికి ఏదో వచ్చినట్టు వీడు ఆలోచిస్తున్నాడు. ఫైనల్గా క్రేజీ ఎలక్ట్రిక్ కార్ గేమ్ ఆడదామని వచ్చాం. మా డ్రెస్సులు తడిగా ఉండడం వల్ల వాడు మమ్మల్ని అలౌ చేయలేదు. మీరు కూడా wonderla వెళ్ళి ఎంజాయ్ చేస్తుంటే కింద కామెంట్స్ చేయండి. బాయ్.